అనేటువంటి విషయం దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్నటువంటి విషయము అది దేవుని చిత్తమైదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందండి. కాబట్టి నేను చెప్తున్న మాటలు చాలా ఈజీగా చెప్తున్నాను చూడండి. ఏం చెప్తున్నాను అంటే, లోక మర్యాదలను అనుసరిస్తారా, దేవుని మర్యాదను అనుసరిస్తారా? మర్యాద అంటే ఏంది, వాడుక అంటే ఏంది? ఈ రెండు కూడా సమాజంలో ఉండేటువంటి విషయాలే అన్నమాట. వాడుక అంటేనేమో అక్కడ చేసేటువంటి పని అన్నమాట, అందరూ కూడా చేసేటువంటి పని. మనకు కొన్ని వాడుకలు ఉన్నాయి, కొన్ని మర్యాదలు కూడా ఉన్నాయి. మర్యాద అంటే అక్కడికి ఎవరన్నా ఒక కొత్తగా ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తికి చేసేటువంటి విషయాలను మనం ఏమంటాము? మర్యాద అంటాం. ఏమంటాం చెప్పండి? మర్యాద అంటాం. కొంతమంది వాళ్ళ ఊరు పోగానే, వాళ్ళ ఇంటికి పోగానే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు నీళ్ళు ఇస్తారు. నీళ్ళు ఇచ్చి చేతులు కాళ్ళు కడుక్కోమంటారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? మంచి నీళ్ళు ఇస్తారు. కొంతమంది భోజనం కూడా పెడతారు. ఏంటయ్యా ఇదంతా, నేను పరాయి కదా అంటే, నువ్వు పరాయి వాడివైనా మా ఊర్లో మా ఇంటికి వచ్చావు కాబట్టి ఇది మా యొక్క మర్యాద, ఇది మా యొక్క మర్యాద. కాబట్టి ఇక్కడ కూడా మనం అలాగే లోక మర్యాదలు మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే మనం లోక మర్యాదలను పాటిస్తా ఉన్నామో అప్పుడు ఆటోమేటిక్గా దైవికమైనటువంటి విషయాలు మనం దూరంగా ఉంటున్నామని గుర్తుపెట్టుకుంటా ఉన్నాము. తను తాను ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడినగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ఆ తర్వాత ఒక్క శరీరంలో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒకటే పని ఎలాగూ ఉండునో అలాగే అనేకులమైనటువంటి మనలో క్రీస్తులో అనేకులమైనటువంటి మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకమైనటువంటి అవయవములై ఉన్నాము. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచిపెట్టువాడైతే శుద్ధ మనసుతోను, పై విచారణ చేయవాడైతే జాగ్రత్తతోను, కనికరించువాడు సంతోషముతోనూ పని జరిగించవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని నసహ్యించుకొను ఒక మంచిదాన్ని హత్తుకొని ఉండండి, చెడ్డదాన్ని అసహ్యించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండండి. నేను చాలా దూరం వెళ్ళట్లేదు, సింపుల్గా చెప్తా ఉన్నా. చెడ్డది మంచిది అనే రెండు విషయాలు మాత్రం ఉన్నాయి. చెడ్డదేందో మంచిదేందో మీరు ఆలోచించుకోండి. నేనైతే నా కోణంలో మీకు రెండే విషయాలు చెప్తా. మంచిదైతే మంచిది అనేది ప్రభువుది, చెడ్డది అనేది లోకానికి సంబంధించింది. లోక మర్యాద అని చెప్పాడే, దాన్ని నేను చెడ్డది అంటున్నా అంతే. అదేంది సమాజంలో ఏదన్నా మంచి పని చేస్తే అది చెడ్డదా అంటే, సమాజంలో మంచిది చెడ్డది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది దేవుని నుండి నిన్ను దూరం చేస్తుందా లేదా అనేది నువ్వు ఆలోచించుకోవాలి. మరియా మార్తా అని ఇద్దరు సహోదరులు ఉన్నారు. యేసు ప్రభు వారు వాళ్ళ యొక్క గృహానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఒక సహోదరి ఏమో ప్రభు ఇంటికి వచ్చాడు కదా అని చెప్పేసి ప్రభువుకు మర్యాద చేయటం కోసం లోపలికి పోయింది. ఇంకొక సహోదరి ఏం చేస్తుంది? ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వింటా ఉంది. ఇప్పుడు ఈ ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు చెప్పండి? ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు?
మరియ మంచిది, మార్త
అంటే ప్రభువుకి పరిచర్య చేయటం చెడుతనమా? ఆమె ఏం చేసిందంటే లోక మర్యాదని చేస్తా ఉంది. ఏం చేస్తుంది? లోక మర్యాద. ఏంటి ఆ మర్యాద? ప్రభువు మా ఇంటికి వచ్చాడు, ప్రభు మా ఇంటికి వస్తే ప్రభువుకి నేనేం చేస్తున్నాను? ఆ భోజనం చేసేటువంటి పని నేను పెట్టుకొని ఉన్నాను. నేను నీ కొరకు భోజనం చేయాలి అని ఆశపడుతున్నాను. ప్రభువా, నేను ఇన్ని పనులు పెట్టుకుంటే నా సహోదరి నీ దగ్గర కూర్చొని ఉంటే నీకు చింత లేదా అని అడుగుతా ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఏ విషయం గురించినటువంటి మాటలో చింత లేదా అనే మాట వచ్చిందంటే మర్యాదను గురించినటువంటి విషయాల గురించి చింత లేదా అని వచ్చింది. కానీ ఇక్కడ ప్రభు పాదాల దగ్గర కూర్చున్నటువంటి సహోదరి లేచెల్లి ఆ మరియతోటి చెప్పలేదు. ఏమని? ఆ మార్తతోటి చెప్పలేదు. మరియా మార్త,
మరియ మార్త.
ఏమ్మా ప్రభు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఆయన మాటలు వినాలని నీకు చింతలేదా? నువ్వు వచ్చి ఇక్కడ చాలా పని పాటలు ఎందుకు పెట్టుకున్నావు అని అడగలేదు కదా. కాబట్టి ఏ విషయం దగ్గర డీవియేషన్ వచ్చింది అని మనం చూస్తే లోకపరమైనటువంటి సహజ మర్యాదలు అనేటువంటి విషయాలని ఆలోచించినప్పుడే ప్రభువా నీకు చింత లేదా అనే మాట వచ్చింది. కానీ ఆయన మాటలు వినేటువంటి పరిస్థితి గురించి రాలేదు. కాబట్టి ఇక్కడ మనం ఏం ఆలోచిస్తున్నామంటే మంచి వాటిని చెడ్డ వాటిని ఏమన్నాడు? చెడ్డదాన్ని అసహ్యించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండండి. అంటే లోక మర్యాదని నేను ఇక్కడ చెడ్డ విషయంగానే చెప్తున్నాను, మంచి విషయం అనేటువంటిది ఏమని చెప్తున్నాను? ఆయన పాదముల దగ్గర కూర్చొని ఆయన మాటలు వినటమే శ్రేష్టము అనే మాటని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ ఆరాధనలో చేరి వచ్చినటువంటి మీలో ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయములో దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోండి అని చెప్పినటువంటి దాంట్లో నూతన మగుట వలన రూపాంతరం పొందండి అని చెప్పేటువంటి విషయంలో ఏ మాట తేలుతూ ఉందంటే మంచి విషయం అనేటువంటిది తేలుతూ ఉంది. మంచి విషయం అంటే ఏంటి అంటే, మంచి విషయం అంటే ఏంటి చెప్పండి? ఆయన మాట వినటం అనేటువంటిదే మంచి విషయం. ఆయన కోసం నువ్వు చేసేటువంటి కార్యాలు కాదు, ఆయన కోసం నువ్వు ఏమేమి చేయాలనుకున్నావో, ఎన్నెన్ని పిండి వంటలు చేయాలనుకున్నావో, ఆయనకు భోజనం చేయాలనుకున్నావో అవన్నీ గొప్ప విషయాలు కాదు అని ప్రభువు చెప్తున్నాడు. ప్రభు ఏం చెప్తున్నాడు? ఏమంటున్నాడు? నువ్వు అనేక విషయముల మీద ఉండి తొందరపడుతున్నావు, కానీ ఈ సహోదరి ఏం చేసింది? ఉత్తమమైనటువంటి దాన్ని ఎంచుకుంది. ఆ మంచి విషయం ఏంటి అంటే దేవునికి ఉత్తమమైనటువంటిది. అందుకే మనం ఇక్కడ ఆ విషయాన్ని కూడా చూస్తా ఉన్నాం. ఏంటంటే 2వ వచనంలో, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. కాబట్టి మనస్సు మారి రూపాంతరము పొందేటువంటి విషయాలలో, మంచి విషయాలలో దేవుని మాట వినుట అనేటువంటిది మనకు ప్రధానమైనటువంటిదిగా కనిపిస్తా ఉంది. కాబట్టి దేవుని మాట వినటం అనేటువంటిది శ్రేష్టం. అందుకే ప్రభువు మాట వినటానికి, ఆయన మాట వినటానికి వేల మంది ఆయనను వెంబడిస్తూ ఉన్నారు, ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. 3 దినాల నుంచి ఆయనను వెంబడించి ఉన్నారు. ఆయన దగ్గరే కూర్చొని ఉన్నటువంటి జన సమూహాలను చూసి ప్రభు ఏం చేశాడంటే వాళ్ళ మీద జాలిపడ్డాడు. జాలిపడి తన శిష్యులను పిలిచి ఏమంటున్నాడంటే, మీరే వారికి భోజనం పెట్టండి అని అంటా ఉన్నాడు. అయ్యా, ఇన్ని వేల మందికి ఇంచుమించు ఎన్ని వేల మంది కూర్చున్నారండి అక్కడ? 5,000 మంది పురుషులు, 5,000 మంది కూర్చొని ఉంటే, మరి వాళ్ళే కూర్చొని ఉంటే ఇంకా స్త్రీలు పిల్లలు ఇంకెంతమంది ఉంటారు? మరి ఇంతమందికి ఎక్కడి నుంచి పెట్టాలి ప్రభువా అంటే, మీ దగ్గర తినటానికి ఏముంది అంటే వాళ్ళ దగ్గర రొట్టెలు మరి కొన్ని చేపలు తప్పితే ఏమీ లేవు. అయితే ప్రభు ఏం చేశాడు? వాటిని ఆశీర్వదించాడు. ఆశీర్వదిస్తే ఆ రొట్టెలు ఎన్ని రొట్టెలుగా మారినాయో నాకు తెలియదు, కానీ ఆ చేపలు ఎన్ని చేపలుగా, ఎన్ని వేల చేపలుగా మరి ఉన్నాయో నాకు తెలియదు. కానీ మొత్తానికి అందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలినటువంటి వాటన్నిటిని పోగు చేస్తే 12 గంపలు ఇంకా మిగిలినాయి. కాబట్టి ఈ లోక మర్యాదను అనుసరించి ఆహార విషయాల కొరకు ప్రభువుకి ఆహారాన్ని సిద్ధపరచాలి అని అనుకుంటున్నటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే అది ప్రభు దృష్టిలో గొప్ప విషయం కాదు కదా. సీమోను పేతురుతో చెప్తున్నాడు, ఏది మంచిది సీమోనా, సీమోనా ఏది మంచిది చెప్పు, వీళ్ళకి మనం పన్ను కడదామా వద్దా అంటే వాళ్ళకి అభ్యంతరం కలగకుండా ఉండటం కోసం పన్ను కడదామన్నాడు. ఈ పన్ను కట్టడం అనేటువంటిది ఏంటి అంటే లోక మర్యాద. అక్కడ వాళ్ళు అడుగుతున్నాడు, ఏంటి మీ బోధకుడు పన్ను కట్టడా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు కదా. అడుగుతున్నప్పుడు ప్రభు ఏమన్నాడంటే, వాళ్ళకు మనం ఇబ్బంది కలిగించకుండా ఉండటం కోసం పన్ను కడదాం, నీకోసం నా కోసం అర అర షెకెలు కలిపి ఒక షెకెలు మనం కడదాం. ఎలా కడదాం? ఎలా కడదాం? మనం పోయి అయా మేము సేవకులు వచ్చామయ్యా, దయచేసి మాకు కానుకలు ఇవ్వండి అని అడుగుదామా? ప్రార్థన పెట్టాం కదా చందా పడదామా? అవన్నీ ప్రభు చెప్పలేదు, ఆలోచించలేదు. ఏం చెప్పాడు చెప్పండి? నువ్వు వెళ్ళి సముద్రానికి వెళ్ళి గాలం వేస్తే నీకు ఒక చేప పడిద్ది, ఆ చేప నోట్లో ఒక షెకెలు ఉంటుంది. చూడండి, ఈ భౌతికమైనటువంటి విషయాలు, లోక మర్యాదలు, మరి ఈ విషయాలన్నీ కూడా దేవునికి పెద్ద విషయాలు కాదు. నాకు ఆ పనుంది, నాకు ఈ పనుంది, నేను ఆదివారం చర్చికి రాలేకపోతున్నాను, రాలేనేమో అనే మాటలు మంచి విషయాలు కాదు. దేవుని యొక్క పని ఉన్నది అంటే, ఆయన యొక్క కార్యం ఒకటి ఉందంటే నీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అంతే. దేవుని పని ఒకటి జరగబోతుంది అంటే దానిలో నా భాగం ఏంటి అని ఆలోచించావా లేదా అంతే. మరి ఒక సహోదరి, ఇద్దరు సహోదరులు ఒక సహోదరి ప్రభువు పాదాల దగ్గర కూర్చొని ఉంది కదా, అలాగా ఉండేటువంటి మనసు నీకు ఉందా లేదా అంతే. ఉందా లేదా అంతే. అన్న వాక్యం బాగానే ఉంది, బాగానే ఉందన్న, నాకు రావాలని ఉంది, రావాలని ఉంది, ప్రార్థనకి రావాలని ఉంది.
కానీ అన్నా ఆ సమస్య నీకు అర్థం కాదన్నా, నువ్వు వాక్యం చెప్పినంత ఈజీ కాదన్నా. దేవునికి అసాధ్యమైంది ఏదన్నా ఉందా? నువ్వు కూర్చొని ప్రార్థన చేయాలి కానీ, ప్రభువా నాకు ఇది సమస్యగా మారుతుందని చెప్పాలే కానీ, ప్రభువా దీన్ని బట్టి నీ సన్నిధికి రాలేకపోతున్నానని నువ్వు అడగాలే కానీ దేవుడు చేయడా? దేవుడు పరిస్థితిని మార్చడా? దేవుడు ప్రధానుల కంటే, దేవుడు గవర్నమెంట్ కంటే, దేవుడు నీ కంపెనీ కంటే, నీ ఉద్యోగం కంటే గొప్పవాడు కాదా? ఆయన పోషించలేడా? ఆయన మన పని చేయలేడా? అందులో ఏం కనిపిస్తుంది? మందత్వం కనిపిస్తుంది. ఆ ప్రభు గురించినటువంటి పని అంటే మందత్వం కనిపిస్తుంది, నిదానం కనిపిస్తుంది, సోమరితనం కనిపిస్తుంది. ప్రభు పరిచర్య అంటే పరిగెత్తేటువంటి ఆలోచన కనిపించట్లేదు. నువ్వు అనుకుంటున్నావు ఏంటో చెప్పనా? సమయం అయిపోతుందమ్మా. ఏమైపోతుంది? సమయం అయిపోతుంది. యవ్వన కాలంలోనే మనం సేవ చేయగలం. వయసు మీద పడిన తర్వాత నువ్వు చెయ్యాలని అనుకుంటావు కానీ నీ శరీరం నీకు సహకరించదు. అందుకే పేతురుతోటి ప్రభు ఏం చెప్తున్నాడు? గెత్సేమనే వనంలో ఏం చెప్తున్నాడంటే, ఆత్మ సిద్ధమే, ఆత్మ సిద్ధమే, కానీ శరీరం బలహీనం. నువ్వు చేయాలని నీ మనసులో నువ్వు 1000 కోరికలు కోరుకుంటున్నావు, నేను ప్రభు కోసం గొప్ప గొప్ప కార్యాలు చేయాలని అనుకుంటున్నావు, కానీ శరీరం ఏం చేస్తుంది? బలహీనం అయిపోయింది. వయసు మీద పడుతుంది, శరీరం బలహీనం అయిపోయింది. ఉజ్జీవంగా నువ్వు ఎగిరి గంతులేసి ప్రభు కోసం చేయాలనుకుంటున్నావు, కానీ అవి అంతా ఎక్కడి వరకు అయిపోతున్నాయి అంటే ఆలోచనల వరకే పరిమితం అవుతున్నాయి. మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి. ఆత్మలో తీవ్రత రావట్లేదు విశ్వాసులైనటువంటి వారికి. దేవుని యొక్క మాటలో, దేవుని యొక్క పని కొరకు తీవ్రత కనిపించట్లేదు. కాబట్టి ప్రభు కొరకు మీ యొక్క ప్రయాస ఏదో మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. నిరీక్షణ గలవారై సంతోషించుతూ శ్రమ యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. పరిశుద్ధుల అవసరతల్లో పాలు పొందుతూ శ్రద్ధగా ఆతిథ్యం మీరు సిద్ధపడిన వాళ్ళు మరి సిద్ధపడండి. తర్వాత ఏం చెప్తా ఉన్నాను, మిమ్మును హింసించు వారి కొరకు మిమ్మును హింసించు వారిని దీవించండి, దీవించండి కానీ శపించవద్దు. నువ్వు ఒక విశ్వాసి నోట్లో నుంచి శాపవచనం అనేది రానే కూడదు. నువ్వు విశ్వాసి అయితే నీ నోట్లోంచి శాపవచనం అనేది అసలు ఎప్పుడు రాకూడదు. శాపవచనం అంటే శాపవచనాలు అంటే ఏంటి? శాపవచనాలు మన యొక్క నోట్లో నుంచి రానేకూడదు. ఒక విశ్వాసిగా నువ్వు ఎంతసేపు నీ ఎదురుకి ఎవరు తిట్టినా కానీ నీ నుంచి తిట్టు బూతు అనేది నీ నోట్లోంచి బయటికి రానేకూడదు. ఇక్కడ వాక్యం మనకు అదే చెప్తా ఉంది. శపించొద్దు, సంతోషించుడి, సంతోషించు వారితో సంతోషించండి, ఏడ్చు వారితో ఏడవండి, ఒకరితోనొకడు మనస్సు కలిగి ఉంచండి. హెచ్చు వాటి యందు మనసు ఉంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండండి. మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయొద్దు. ఎవరన్నా కీడు చేశారనిపిస్తే ప్రతి కీడు అస్సలు చేయొద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండండి. మనుషులందరి దృష్టికి యోగ్యమైనటువంటిది ఏంటో దాని గురించి ఆలోచించండి. మీరు సువార్త చేయటానికి ఒక మార్గం చెప్పనా? మైక్లో వద్దులే, అందరు నేర్చుకుంటారు. ఎండాకాలం వస్తుంది కదా, ఇంటి బయట కుండ పెట్టండి అమ్మా, మంచినీళ్ళు కుండ పెట్టండి. ఏమంటారు దాన్ని? చలి అందా? మనుషుల దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండండి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. నువ్వు మనుషులతోటి సమాధానంగా ఉంటే మనుషుల్ని నువ్వు సంపాదించుకుంటావు. గుర్తుపెట్టుకోండి. సమాధానంగా లేకపోతే మనుషులను సంపాదించుకోలేవు. సమాధాన సువార్త మనం ప్రకటిస్తున్నాం, సమాధానం అని చెప్తున్నాం ప్రజలకి. అందుకే కొంతమంది మన దగ్గరికి రావటానికి మార్గం కనిపిస్తుంది. వాళ్ళతోటి మనం తిట్టినటువంటి మనసు లేదా వాళ్ళతోటి మనకు వాదన కలిగిన మనసు ఉంటే మనం ఎవరిని సంపాదించుకోలేమని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. మీ శక్తి చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. ప్రియులరా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియండి. ఎందుకని? పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి పగ తీర్చుకునేటువంటి దేవునికి మనం సమయం ఇవ్వాలి. పగ తీర్చుకునేటువంటి విషయంలో ఎవరికి సమయం ఇవ్వాలి? దేవుడికి ఇవ్వాలి. కానీ మనం తీర్చుకోకూడదు పగ. మనం తీర్చుకుంటే ఆ ప్రతిఫలం మనం పొందుకోలేం. కాబట్టి పగ తీర్చుకునే విషయంలో దేవుడికి మనం సమయం ఇచ్చేటువంటి వాళ్ళుగా ఉండాలి. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దప్పికొని ఉంటే దాహం ఇవ్వు. అలాగూ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. దేవుడు ఈ యొక్క వాక్యాల్ని మన యొక్క వినికిడిలో ఈ యొక్క ఆదివారము ఆరాధనలో ఆశీర్వదించి దీవించును గాక.